Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be alright.
నువ్వు కొట్రా.
Right now, I just wanna be free. I wanna be alright. But right now, I just wanna be free. I wanna be alright.
Siddhu Siddhartha Roy.
Though they say I'm a failure, you may know who I can be. If you wanna know who I am, they just have to wait and see. Right
నువ్వు నంద అయితే నేను బద్రి బద్రీనాథ్ అయితే ఏంటి?
నాకు కొంచెం దిక్కుంది, కానీ దానికి లెక్కుంది.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటానబ్బా. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
మీరు భయపడతారు, నేను పెడతాను.
Right now, I just wanna be free. I wanna be alright.
ఆహా!
Right now, I just wanna be free. I wanna be alright.
నా బిడ్డ నేను పుట్టిన భారతదేశంలో చదువుతున్నానని సగర్వంగా చెప్పుకునే స్థాయికి మన భారతదేశాన్ని ఎప్పుడు తయారు చేసుకుంటాం? రా రా. ఏయ్, పోరాడితే పోయేదేమి లేవురా ఎదవ బానిస సంఖ్యలు తప్ప. ఏయ్, నిన్నే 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 నాకు తిక్క లేస్తే తే, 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 రా.
I'm just a traveling soldier, and I'll be alright. But right now, I just wanna be free. I wanna be alright. So right now, I just wanna be free. I wanna be alright. Hey, hey, I wanna be alright. Hey, hey, I wanna be alright. Hey, hey, I wanna be alright.
ఓయ్, పేరు గుర్తుందిగా?
మీరు భయపడతారు, నేను పెడతాను.
Right now, I just wanna be free. I wanna be alright.
ఆహా!
Right now, right now.
DJ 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 Mahesh Media.
Chandranna బాటలో నిలుపరాని రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
E song mixed by DJ DJ Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ
30 సంవత్సరాలుగా మన గ్రామం ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నామో మీ అందరికీ తెలుసు. వ్యాన్ ఎక్కి దండం పెట్టి చదువులో తెలీదు, పెద్దోళ్ళు చెప్పారు కాబట్టి మాకు పడదు. అనేక సంవత్సరాలు, 54 సంవత్సరాల తర్వాత బీదా మస్తాన్ రావు గారు ఇక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసే సందర్భంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇద్దరు ఒకటి అవ్వాలంటే పార్టీ కోసం మారు మాట్లాడకుండా ఒకటయ్యాం. ఇసుకపల్లిలో ఎటువంటి తేడా లేకుండా ఆదరించాం. ఎందుకు చెప్తున్నానంటే పార్టీ ఏం చెప్తే అది చేశాం. నేనైనా మీరైనా ఇన్ని సంవత్సరాలు 94 నుంచి ఇప్పటిదాకా ఏ ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలోనే కంచు కోటగా నిలబెట్టిన మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నా. అది రాజశేఖర రెడ్డి గారి గాలైనా, జగన్మోహన్ రెడ్డి గారి గాలైనా మన దగ్గర గాలులు పనిచేయాల. ఎన్నిక ఎన్నికకి మెజారిటీ పెంచుకుంటూ మొన్న 19 ఎన్నికల్లో 4000 మెజార్టీ ఇచ్చింది మన గ్రామం. 4000 మెజార్టీ ఇచ్చింది. ఇప్పటిదాకా 30 సంవత్సరాలు సైకిల్ గుర్తుని తెలుగుదేశం పార్టీని ఆదరించారు. 2019 తర్వాత మీ అందరికీ అనేక అనుమానాలు వచ్చినాయి. మా కుటుంబంలో ఏర్పడ్డ పరిస్థితులు అప్పటిదాకా అందరం ఒకటే. 94లో మా పెదనాన్న ధర్మయ్య విష్ణువర్ధన్ రెడ్డి ఒకటి అయ్యాక నేను మల్లన్న ఇద్దరం పార్టీ నడిపాం. రత్తబాబు కాడి నుంచి పెద్దలందరూ కూడా మొత్తం ఒకటి అయ్యారు. నేను ఒకటే మీకు చెప్తున్నా, ఎప్పుడు ఈ సెంటర్కి వచ్చినా ఆ బిల్డింగ్ మీద సైకిల్ గుర్తుండేది. మేము చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి ఈ మండే బాబురావు ఎవరో పెయింట్ వేశారని చెప్తారు 83 ఎన్నికల్లో. ఓటు లేకపోయినా ఈ గ్రామంలో పిలకాయలకున్న అభిమానం ఆ బిల్డింగ్ మీద ఎప్పుడైనా ఆ నవాబ్ పేరు రావట్లే నాకు. ఇక్కడ మనకు ఇల్లు ఉండేది, ఆ ఇంటి మీద సైకిల్ గుర్తుండేది. తెలుగుదేశం పార్టీ పెట్టిన కొత్తల్లో 83 ఎన్నికల్లో ఏజెంట్లు కూడా పెట్టడానికి భయపడ్డ గ్రామం తెలుగుదేశం పార్టీ. రామశెట్టి సేనయ్య. ఎందుకంటే మేము చిన్న పిల్లకాయలు వచ్చి అది పనిగా చూసేది ఆ సైకిల్. 83 ఎన్నికల్లో రాష్ట్రం అంతా పెను మార్పులు వస్తే మన గ్రామంలో ఏజెంట్లను కొట్టారని బెజవాడ పాపిరెడ్డి గారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. ఏందయ్యా తెలుగుదేశం పార్టీకి ఏజెంట్లు పెట్టనీయటం లేదని. నేను ఒకటే తెలియజేస్తున్నా, అందరం ఒకటిగా నన్ను ఎందుకు ఇసుకపల్లిలో ఈ పని చేసావని అడిగినా చంద్రబాబు నాయుడు గారికి సమాధానం చెప్పుకున్నా, గ్రామం కోసం తల వంచా నేను. పంచాయతీ ఎన్నికల్లో సర్దుకున్నానంటే గ్రామం కోసం తల వంచా. తెలుగుదేశం పార్టీకి ప్రాణాలు ఇచ్చి పనిచేశారు. వైఎస్ఆర్సీపీకి ఇసుకపల్లి అంటే ఒక కక్ష పెంచుకున్నారు. దొరికారు, అణిచివేయాలని ఆలోచన చేశారు. తలకాయ వంచాను కాబట్టే, తల వంచి నడిచాను కాబట్టే ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్క కేసు, ఒక్క తగాద, ఒక్క గొడవ ఎక్కడైనా మన గ్రామంలో జరిగిందని మిమ్మల్ని అడుగుతున్నా. గ్రామం కోసం నేను వచ్చాక ఏనాడైనా ఓటేసినా వేయకపోయినా ఎవరినైనా ఇబ్బంది పెట్టామో ఆలోచించండి. ఎవరినైనా ఒక గ్రామంలో 10 ఓట్లు ఎక్కువ వచ్చినాయి, 4 ఓట్లు తక్కువ రావచ్చు. కులం చూడలా, మతం చూడలా, పార్టీలు చూడలా, గ్రామం అభివృద్ధి ఒక్కటే చూసాం. అందరం కలిసి అభివృద్ధి చేశాం. ఈరోజు మీకు చెప్పదలుచుకుంది ఒక్కటే, ఈరోజు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, బీదా మస్తాన్ రావు గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎవరికైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా మనం నిరంతరం పనిచేసి పోరాటం చేసి ఈ గ్రామంలో గెలిపించాం, ఓడించాం, మెజారిటీలు ఇచ్చాం మనం. వారంతా ఒక్కటైపోయారు, వారంతా ఒక్కటి. ఈరోజు నేను అందుకే మీ అందరినీ కోరుతున్నా, ఇస్కపల్లిలో తెలుగుదేశం పార్టీ నాతో పుట్టల. ఓ పాపను పోయిన రత్నయ్య, ఓ మన్నారు రంగయ్య, ఓ నల్ల వెంకట సుబ్బయ్య, ఓ చిత్తూరు బుచ్చయ్య, ఓ బీదా మల్లికార్జునరావు. ఆ తర్వాత 10 ఏళ్లకు వచ్చాను నేను. ఈ ఊరే తెలుగుదేశం గడ్డ, మొదటి నుంచి మీకు అభిమానం తెలుగుదేశం పార్టీ. నేను అందుకే మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు అభివృద్ధి జరిగిందంటే 5 సంవత్సరాలు చూశారు మీరు, 5 సంవత్సరాలు చూశారు మీరు. ఒక్క పని మన గ్రామానికి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా, జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. తాగడానికి మీరు చూడండి. అందుకే మొహమాటాలొద్దు, అన్నల తమ్ముళ్ళు చెరొక పక్కుండారనే మొహమాటం వద్దు. తెలుగుదేశం పార్టీ మనది, తెలుగుదేశం పార్టీ మనది. నేను కూడా పదవే కావాలనుకోనుంటే వెనకన్నే పోయి ఉండేవాడిని. ఏడున్న పదవి వస్తుంది, ఆడకు పోయి ఉన్న పదవి వచ్చేది. పదవి కాదు, నాకు సైకిల్ జెండా ఈ గ్రామంలో పెద్దోళ్ళు ఇచ్చారు. ఆ సైకిల్ దిగను అని చెప్పారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారినప్పుడు ఒకటే చెప్పి అందరూ వచ్చి మీరు అడిగితే, మనలో ఒక అన్నదమ్ముడు లాగున్నాడు ప్రభాకర్ రెడ్డి గారు కూడా అత్యంత అభిమానంగా చూశాడు మన ఊరిని. కానీ ఆయన పార్టీ మారినా, పార్టీ మారామా మనం? మారామా? 25 ఏళ్ళు విష్ణువర్ధన్ రెడ్డిని వ్యతిరేకించాం. మళ్ళీ ఆయన్ని తెలుగుదేశం సైకిల్ ఎక్కగానే ఓట్లు వేసామా లేదా? అదే నిర్ణయం ఈరోజు కూడా తీసుకుందాం. ఈరోజు kavyakrishnareddy గారు మనల్ని నమ్మి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 10 సార్లు అడిగారు, ఏందయ్యా ఏందయ్యా మీ ఊళ్ళన్నీ గందరగోళంగా ఉన్నాయంట, తెలుగుదేశంకి ఓట్లు రావంట, ఏందో బాగా ఇబ్బందిగా ఉందంట అక్కడ అని.
ఇబ్బందే, కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి మన గ్రామంలో, మన ప్రాంతంలో. 30 ఏళ్ళు ఇద్దరు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆదుకునే దానికి మీరున్నారు, మీకు అండగా నేనుండా. అత్యంత మెజారిటీ మన గ్రామం నుంచి ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎలా ఉంది? అందరూ బాగున్నారా? ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీ కావలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. నాతో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరం కూడా మిమ్మల్ని కలవాలని, మీ ఆశీస్సులు తీసుకోవాలని, మీ దీవెనలతో ఎదగాలని, మీ దీవెనలతో రేపు మే 13వ తేదీ ఎన్నికల్లో గెలవాలని బీద సోదరులు బీద రవిచంద్ర నాయకత్వంలో ఈ రోజున మేమందరం కూడా మేము ముందుకు వచ్చాం. మేము మిమ్ము కలుద్దామని వస్తే మీరు స్వాగత సత్కారాల మధ్య మమ్మల్ని కలవటానికి ఎదురొచ్చిన ఇసుకపల్లి వాసులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మీ ఆనందం, మీ ఉత్సాహం, మీ ఓర్పు, మీ జోషు అన్నీ కూడా మే 13వ తేదీ ఎన్నికల్లో ఫ్యాను ఇరిగిపోయేటట్టుగా సైకిల్ మీద బ్యాలెట్ మీద నొక్కి నొక్కి నొక్కుతుంటే ఆ నొక్కుడికి ఫ్యాను రెక్కలు ఇరిగిపోవాలి. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆదరిస్తున్నారు. మేము కూడా మీ అందరితో ఒక విషయాన్ని తెలియజేయాలి. ఈ రోజు నేను కావలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అంటే అది రవిచంద్ర ఇచ్చిన అవకాశం. ఈ సీటు ఆయనదే. ఈ రోజున నేనున్నాను తమ్ముడు అంటూ నన్ను ఆహ్వానించి ఈ రోజు నాకు టికెట్ ఇప్పించాడు. మేమందరం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా, ఒకటి మటుకు చెబుతా, 1994 నుంచి ఇప్పటి వరకు కూడా మీ అల్లూరు పంచాయతీ పరిధిలో కావచ్చు, కావలి అల్లూరు నియోజకవర్గంలో కావచ్చు, కావలి నియోజకవర్గంలో కావచ్చు, ప్రతి ఒక్కరిని గెలిపించటానికి కష్టపడ్డ వ్యక్తి రవిచంద్ర.
ప్రజలకు పనిచేసింది రవిచంద్ర. కానీ ఏ ఒక్క రోజు బ్యాలెట్లో తన పేరు తీసుకొచ్చి నాకు ఓటేయండి అని అడిగిన పాపాను పోలే ఆయన. మా అందరి కోసం త్యాగం చేశాడు. జక్కా వెంకయ్యను మొదలుకొని, ఆదాల ప్రభాకర్ రెడ్డి మొదలుకొని, బీద మస్తాన్ రావు మొదలుకొని, కోటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మొదలుకొని, ఆఖరికి నన్ను వరకు మమ్మల్ని అందరినీ కూడా పల్లకెక్కించడానికి త్యాగం చేసిన వ్యక్తి రవిచంద్ర గారు. ఈ రోజున మీరు అందరినీ కూడా ఒకటే ఒకటి అడుగుతున్నా, ఆయన కష్టానికి ఫలితం ఈ రాష్ట్రంలో ఒక మన బిడ్డ, మన ఇస్కపల్లి బిడ్డ ఒక రాష్ట్ర ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం వచ్చింది, రాబోతుంది. ఎంతమందిలో ఎమ్మెల్యేలు చేసిన వ్యక్తి ఈ రాష్ట్రానికి రాజు అయ్యేటువంటి అవకాశం రాబోతుంది. అందుకోసం ఇస్కపల్లి వాసులందరూ కూడా అన్నకి మెజార్టీ ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీ మీద ఉన్న విశ్వాసం, మీ మీద ఉన్నటువంటి ప్రేమ, మీ మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ రోజున ఆయన మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టి ఆయన మాట్లాడుతుంటే మాకు ఒళ్ళు గగుర్లు పొడిచినాయి. ఎంత త్యాగం చేస్తుంటే ఈ రోజున ఈ ఊరిని బాగుపరిచాడు, ఎంతమందిని ఎమ్మెల్యేలు చేశాడు, ఎంతమందిని నాయకులు చేసి కొవ్వొత్తిలాగా కరిగాడే తప్ప అందరికీ వెలుగునిచ్చిన రవిచంద్రకి రాబోయే వెలుగు కోసం మీరు మేము అందరూ కలిసి రేపటి రోజు కోసం ప్రయత్నం చేయాలి. అందుకోసం మీ ఊరి నుంచే ఉద్యమం ప్రారంభించాలి. ఆ ఉద్యమం ఏంటో తెలుసా? రేపటి ఎన్నికల్లో మెజారిటీ చూపిస్తే అన్న ఒక ఉన్నతమైన స్థాయికి వస్తాడు. ఈ సందర్భంగా మీరు అందరూ కూడా కృషి చేయండి అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అన్న మాట్లాడిన తర్వాత నేను మాట్లాడటం టైం కూడా కాదు. ఒకటి మటుకు చెప్తున్నా, మనందరూ రైతు బిడ్డలం, అందరూ కూడా వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిల్ యాక్ట్ని పెట్టి ఈ రోజు మన ఆస్తుల్ని అన్యాక్రాంతమయ్యే స్థితికి దిగజారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టకపోతే భవిష్యత్తులో మన ఆస్తులు కూడా రక్షణ ఉన్న పరిస్థితి వచ్చింది. మీరందరూ ఆలోచించండి. ఇటీవల సర్వే చేస్తే సర్వే హద్దురాళ్ళ మీద జగన్ ఫోటో, మన పాసుబుక్ల మీద జగన్ ఫోటో. ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ లో రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ మనకి ఇవ్వకుండా 2 సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గర ఉంచుకుని జెరాక్స్ కాపీలు మన ముఖాన్ని కొట్టే పరిస్థితికి వచ్చిన వైసీపీని తిప్పి కొట్టకపోతే రాళ్ళు నాయి, అద్దురాళ్ళు నాయి, పాసుబుక్లు నాయి, టైటిల్ నాదని రేపటి రోజున ఆస్తులనే తీసుకొని వచ్చేదానికి అవకాశం ఉంది. అందుకోసం మీరందరూ కూడా వైసీపీని ఓడించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఒక్క అవకాశం నాకు కల్పించండి. ఒకే ఒక్క అవకాశం ఎమ్మెల్యేగా 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిచాడు. ఈ ప్రాంతానికి ఏ ఒక్క అభివృద్ధి చేయలే. రోతపల్లి నుంచి ఇసుకపల్లి వరకు రోడ్డు అధ్వానంగా ఉంది. అన్ని సమస్యలు ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. నేను రవణ నాయకత్వంలో నేను ఎమ్మెల్యే అయినా అది రవణ నాయకత్వంలో నడుస్తుంది తప్ప ఏ రోజు కూడా అన్నని మించి పోయేది ఉండదు. అందుకోసం మేమిద్దరం కూడా కలిసి అన్నలు ముగ్గురు అన్నదమ్ములు బీద గిరి రవణ, బేదన్న పోతే నేను వచ్చా ఒక తమ్ముడుగా అన్నతో నడుస్తా, ఒక్కసారి నాకు అవకాశం కల్పించండి, మా ఇద్దరు కూడా ఈ ప్రాంత అభివృద్ధి కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరిని చూస్తుంటే నేను రవికి చెప్పిన ఇసుకపల్లి వేరుగా ఉంది, ఈ ఇసుకపల్లి వేరు. నేను అనుకోలేదు ఇట్లుంటుందని. నాకు ఇసుకపల్లి అంటేనే వేరే. ఈరోజు చూస్తుంటే ఎవరిని చూసినా నవ్వు, సంతోషం అది ఉండాలా ఎవరికైనా. ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ చూస్తున్నాను, ప్రతి ఒక్కరి మనసులో మనిషిలోనే తెలుస్తుంది ఆ నవ్వు, ఆ సంతోషం. అదే ఉండాల్సింది ప్రతి ఒక్కరికి కూడా. ఎన్ని కష్టాలున్నా మనం బయటికి మటుకు నవ్వుతానే ఉండాల. అది మంచి లక్షణం మనిషికి. ఈరోజు నేను బీద రవిచంద్ర గురించి, గిరి గురించి చెప్పాల. వీళ్ళిద్దరు వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు. మీ ఇసుకపల్లికి మీ అదృష్టం వీళ్ళు మీకు ఉండడం, మీరందరూ వాళ్ళకు తోడుగా ఉండడం, వాళ్ళ మీద అంత అభిమానం చూపించడం చాలా గొప్ప విషయం. మేము కూడా వాళ్ళ అన్న లేకపోయినా మేము ఆ ఫ్యామిలీలో నేను ఒక అభిమానిగా బీద రవిచంద్రకి, గిరికి నేను కూడా ఒక అభిమానిగా వాళ్ళకి తోడుగా ఉంటాను. ఏది వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మేము కూడా నిలబడి తెలుగుదేశం పార్టీ అనేది ఇప్పుడు వరకు మీరు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీకి మీరు ఎప్పుడు కూడా గెలిపించున్నారు. దాన్ని అట్టే మీరు ఖచ్చితంగా దాన్ని వాళ్ళ పేరు నిలబెట్టండి, మాకు ఓటేసి మాకు పేరు నిలబెట్టండి.
రవి కనపడ్డు, ఊరికి వస్తే కనపడుతుంది ఆయన కెపాసిటీ ఏందో. నేనేమనుకున్నానంటే మన ఆంధ్రప్రదేశ్ గురించి చాలా గొప్పగా మాట్లాడాడు. రేపు అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు వస్తేనే అభివృద్ధి జరగద్ది అని అతని నోట్లో నుంచి చెప్పాడు. ఆ మాట ఆయన దగ్గర నుంచి వచ్చింది కాబట్టి మన ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోయినా ఆర్థికంగా మనకి సపోర్ట్ అనేది పై నుంచి ఉంటది. ఎందుకంటే మనము ఆ కూటమిలో ఉన్నాము, ఎన్డీఏ కూటమిలో మనం ఒక భాగస్థులం. ఎన్డీఏ చెప్పాలి నేను. చాలా సంతోషం ఈరోజు ఇసుకపల్లి రావడం. చిన్న పిల్లకాయలు వీళ్ళందరినీ చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంది. నవ్వు అందరూ నవ్వడమే. ఆ నవ్వు మొహాలు చూడాలంటే కూడా కష్టం మాకు, కానీ ఇక్కడ చూస్తున్నాము. సో మళ్ళీ కూడా గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీ ఊరికి వస్తాను, రవి గాని మమ్మల్ని పిలిస్తే. సో మీ అందరూ రవికి చెప్పండి మమ్మల్ని పిలిచేటట్టుగా. ఆయన పిలిస్తే మళ్ళీ మేము వస్తాము. చూడా పాప, అటువంటి వాళ్ళు మేము చూడలేం బయట. అందుకని చెప్తున్నాను, మేము మళ్ళీ మీ ఊరికి రావాలా. గిరి నువ్వు కూడా గుర్తుపెట్టుకో, మమ్మల్ని ఆహ్వానించాలా, మేము మళ్ళీ రావాలి ఇసుకపల్లికి. చూడమ్మా ఎంత సంతోషంగా ఉన్నారు. ఇది చూడలేం మనం, మేము ఆ చూడలేం. ఆ సంతోషమే గ్రామంలో మంచి, అదే మంచి కళ. మమ్మల్ని గెలిపించాలు, ఇద్దరిని గెలిపండి, సైకిల్ గుర్తుకేసి. మేము ఒక బీదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగానే అనుకొని ఖచ్చితంగా మీరందరూ చేయాలా. అందరికీ కూడా, గ్రామస్తులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం.
13వ తారీఖున ఈవీఎంలో ఇద్దరిది కూడా రెండో నెంబరే. ఎంపీకి రెండో నెంబర్ మీద నొక్కాలా, ఎమ్మెల్యేకి రెండో నెంబర్ మీద నొక్కాలా. ఇప్పుడు అన్న ఒక పెద్ద బాధ్యత పెట్టాడు మన మీద, విజయోత్సవ సభ మళ్ళీ జరపాలని. మీరు అత్యధిక మెజారిటీ ఇస్తేనే వాళ్ళిద్దరిని మళ్ళీ తీసుకొస్తా. అందుకని రెండో నెంబర్ మీద ప్రతి ఒక్కరూ నొక్కాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
డీజే ముందుకెళ్ళాలి, డీజే ముందుకెళ్ళాలి. డీజే ముందుకు పోవాలి. జరగండి, జరగండి, జల్లి రెడీ చేయండి.
పసుపు జెండా ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేద.
ఇస్కపల్లి పాలు తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అదే కంచుకోటని మనం నిలబెట్టుకోవాలా? మనం ఈ మన గ్రామానికి అన్నీ కూడా తెలుగుదేశం
ఉంది. ఎందుకంటే ఏమ్మా ఇప్పుడు మామూలు.